Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో నారాయణ అనే ఒక రైతు ఉండేవాడు. ఆయనకు ఇద్దరు ఆడపిల్లలు. పెద్ద కూతురైన పద్మకి సీతాపురానికి చెందిన పద్మనాభంతో వివాహం నిశ్చయమయ్యింది. అల్లుడిది ధనికుల కుటుంబం. వారికి తగ్గట్టుగానే పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకున్నాడు నారాయణ. ఏమండి, పెళ్లికి ఇంకా నెల రోజుల గడువు కూడా లేదు. పెళ్ళేమో వైభవంగా చెయ్యాలనుకుంటున్నారు. మన దగ్గర ఉన్న డబ్బులు సరిపోతాయి అంటారా అని అడిగింది నారాయణ భార్య. సరిపోతాయి గాని ఆ సమయానికి ఖర్చులు ఎక్కువైపోయినాయి అనుకో, కాస్త తగ్గుతాయి. దానికి సరిపోను డబ్బులు సర్దుబాటు చేసుకుంటే సరిపోతుంది అన్నాడు నారాయణ. అయితే మరి ఆ డబ్బులు అప్పు చేస్తారా అని అడిగింది నారాయణ భార్య. అప్పు చేయటం ఎందుకులే, మళ్ళీ వడ్డీ కట్టాలి కదా. అందుకే రెండు పాడావులను ఉంచుకుని రెండు సూడావులు ఉన్నాయి కదా, వాటిని అమ్మేద్దాం అనుకుంటున్నా. అవి అమ్మగా వచ్చిన డబ్బులు సరిపోతాయి, ఇక మనం అప్పు చేయాల్సిన పని ఉండదే అన్నాడు నారాయణ. అలాగే చేయండి, మంచిది. అలా చేస్తే అప్పు చేసే పని కూడా ఉండదు అంది నారాయణ భార్య. సర్లే, నేను ఆ కృష్ణయ్య ఇంటి దాకా వెళ్ళొస్తానే, ఆవుల్ని అమ్మేస్తానని చెప్పి రావాలిగా అన్నాడు నారాయణ. ఏంటండి, ఆ కృష్ణయ్యకి అమ్మేస్తారా ఆవుల్ని అని అడిగింది నారాయణ భార్య. అవునే అన్నాడు నారాయణ. ఏమండి, ఆ కృష్ణయ్య మోసగాడు కదా, అతనికెందుకు అమ్ముతున్నారు అంది నారాయణ భార్య. ఇంకేం చేయను, ఊళ్ళో ఎవ్వరూ కొనేవాళ్ళు లేరు. ఇటు చూస్తేనేమో పెళ్లి సమయం దగ్గర పడుతుంది. ఏం చేయను మరి, తప్పకే వెళుతున్నా. కాస్త రేటు తగ్గిస్తాడు అంతేగా, ఎలాగోలా వాటితో సరిపెట్టుకుందాంలే అన్నాడు నారాయణ. సర్లేండి, కాస్త ఎక్కువ ధర వచ్చేటట్లు బేరమాడండి అంది నారాయణ భార్య. సర్లే, నేను వెళ్ళొస్తానే అంటూ కృష్ణయ్య ఇంటికి బయలుదేరాడు నారాయణ. ఆ కృష్ణయ్య అనేక రకాల వ్యాపారాలు చేస్తూ ఉండేవాడు. వాటితో పాటు వడ్డీ వ్యాపారము, అలాగే ఇలా ఊళ్ళో వాళ్ళందరి దగ్గర పశువులను తక్కువ ధరకు కొని వేరే ఊళ్ళో ఎక్కువ ధరకి అమ్మే మారుబేరాలు లాంటివి కూడా చేస్తూ ఉండేవాడు. అయితే నారాయణ మోసగాడు. ప్రజల అవసరాలతో వ్యాపారం చేస్తూ ఉండేవాడు. వాళ్ళ అవసరాన్ని బట్టి మరీ తక్కువ ధరకు కూడా కొంటూ ఉండేవాడు. అలాంటి కృష్ణయ్య దగ్గరకే నారాయణ వెళ్ళాడు. ఏంటి నారాయణ, ఎలా వచ్చావు? మీ కూతురికి పెళ్లి కుదిరిందంట కదా, పెళ్లి ఖర్చుల కోసం ఏమైనా డబ్బులు అడగడానికి వచ్చావా ఏంటి అని అడిగాడు కృష్ణయ్య.
ఆ ఇంచుమించుగా అలాంటిదే గాని అప్పు చేద్దామని కాదయ్యా. నా దగ్గర 2 సూడి ఆవులున్నాయి, వాటిని కొంటారేమోనని వచ్చాను అన్నాడు నారాయణ. ఏది ఆ నల్ల మచ్చలున్న ఆవులేనా అని అడిగాడు కృష్ణయ్య. ఆ అవే అని చెప్పాడు నారాయణ. కూతురు పెళ్లి కోసం అంటున్నాడు కాబట్టి తక్కువ ధర అడిగినా సరే కొనేస్తాడు. ఈ అవకాశాన్ని వాడుకుని నేను లాభం పొందాలి అని మనసులో అనుకుని, అవా సర్లే అయితే ఒక్కొక్కటి 10 వరహాలు చొప్పున 20 వరహాలు ఇస్తాను అన్నాడు కృష్ణయ్య. అదేంటి కృష్ణయ్య గారు, ఒక్కొక్కటే 50 వరహాలు చేస్తుంది, అలాంటిది మీరు రెండూ కలిపి 20 వరహాలే ఇస్తారా? ఇది అన్యాయం అండి, కాస్త చూసి చెప్పండి అన్నాడు నారాయణ. ఏంటి అన్యాయం? నల్లమచ్చలున్న ఆవుల్ని ఎవరైనా కొంటారా? నువ్వు 5 వరహాలకు అమ్ముతానన్నా కూడా ఎవ్వరూ కొనరు. నేనే పోన్లే పాపం కూతురు పెళ్లి పెట్టుకున్నాడు కదా అని చెప్పి ఒక్కొక్కదానికి 10 వరహాలు ఇస్తానని చెప్పాను. ఇష్టమైతే అమ్ము, లేదంటే లేదు అన్నాడు కృష్ణయ్య. అయితే ఇంకొక బేరమే లేదంటారా అన్నాడు నారాయణ. లేదంటే లేదయ్యా, ఇక ఆ 20 వరహాలే చివరి ధర అన్నాడు కృష్ణయ్య. సర్లేండి, అంత తక్కువ ధరకు అమ్మే బదులు నేనే ఎక్కడో చోట అప్పు చేసుకుంటాను అన్నాడు నారాయణ. అప్పంటున్నావుగా నారాయణ, నేనిస్తానులే, ఎంత కావాలో తీసుకో. అందునా నీకు కాబట్టి కాస్త వడ్డీ తక్కువకే ఇస్తానులే అన్నాడు కృష్ణయ్య. అబ్బో, తక్కువ అంటే మాకు తెలుసులే, ధర్మ వడ్డీ కంటే రెట్టింపు రెట్టింపు తీసుకుంటావు. నీ దగ్గర అప్పు చేసే బదులు ఇంకెవరి దగ్గరైనా తీసుకోవచ్చులే అని మనసులో అనుకుని, వద్దులేండి కృష్ణయ్య గారు, మా బంధువుల్లోనే ఇస్తానన్నారు, కాకపోతే అప్పు చేయటం ఎందుకులే అని చెప్పి ఆవులను అమ్ముదాం అనుకున్నా, నేను వాళ్ళ దగ్గరే తీసుకుంటాలేండి, మీరిస్తానన్నందుకు చాలా ధన్యవాదాలు అంటూ ఇంటికి వెళ్ళిపోయాడు నారాయణ. వెళ్ళు వెళ్ళు, నీ బంధువులెవరో నాకు తెలియదా ఏంటి? ఎవ్వరూ ఇచ్చేవాళ్ళు లేరు. తిరిగి తిరిగి మరలా నా దగ్గరికే వస్తావు, అప్పుడు నీ దగ్గర నుంచి డబ్బెలా గుంజాలో అలా గుంజేస్తాను అని మనసులో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు కృష్ణయ్య. కృష్ణయ్య తక్కువ ధర చెప్పేసరికి ఎంతో దిగులుగా ఇంటికి వచ్చేశాడు నారాయణ. ఇంటికి వచ్చేసరికి తన దూరపు బంధువు అయిన పరంధామయ్య వచ్చి ఉన్నాడు. బాబాయ్, ఎంతసేపు అయిందొచ్చి అంటూ లోపలికి ఆనందంగా వచ్చాడు నారాయణ. ఇదిగో ఇప్పుడే వచ్చాను రా అబ్బాయ్, ఎక్కడికెళ్ళావు అన్నాడు పరంధామయ్య. కొంచెం పనుండి బయటికెళ్ళానులే గాని బాబాయ్, మంచినీళ్ళు తాగావా? అమ్మాయి మంచినీళ్ళు ఇచ్చిందా? ఏమే బాబాయికి మంచినీళ్ళు ఇచ్చావా అన్నాడు నారాయణ.
ఆ ఇచ్చానండి అంది నారాయణ భార్య. పోన్లే బాబాయ్, నువ్వన్నా ముందొచ్చావు. అయ్యో పెళ్లి దగ్గరకు వచ్చేస్తుంది, నేనొక్కడిని ఈ పనులన్నీ చూసుకోలేకపోతున్నా అనుకున్నాను. ఇక నువ్వు వచ్చావుగా, ఆ భయం లేదులే బాబాయ్ అన్నాడు నారాయణ. ఒరే అబ్బీ, నేను పెళ్లి దాకా ఉండడానికి రాలేదు. సరిగ్గా నీ కూతురు పెళ్లి రోజు నాడేరా నాకు ఒక ముఖ్యమైన పనుంది. ఆ రోజు రాలేకపోతున్నాననే ఈ రోజు వచ్చాను. నేను రాకపోయినా 2 రోజుల ముందే నా భార్య, కొడుకు, కోడలు, పిల్లలు వస్తారులేరా, వాళ్ళు నీకు తోడుగా ఉంటారు, ఏం భయపడకు అన్నాడు పరంధామయ్య. అదేంటి బాబాయ్, నువ్వు పెళ్లి వరకు ఉంటావనుకుంటే ఈ రోజే వెళ్ళిపోతానంటున్నావు అంటూ బాధపడసాగాడు నారాయణ. ఇంతకీ మీరు వెళ్ళిన పనేమైందండి అంది నారాయణ భార్య. ఏమవుతుందే, ఆ కృష్ణయ్య గురించి తెలిసిందేగా అంటూ అక్కడ జరిగిన విషయం చెప్పాడు నారాయణ. అవునా, అంత తక్కువ ధరకు అడిగాడా? అయ్యో, మనకి ఆ డబ్బులేం సరిపోతాయండి అంది నారాయణ భార్య. సరిపోవే, అందుకే అసలు అమ్మనని చెప్పి వచ్చేసానులే అన్నాడు నారాయణ. అది విన్న పరంధామయ్య, ఒరే అబ్బీ, నేను అసలు ముందొచ్చింది దాని గురించే. నీ దగ్గర అసలు డబ్బులున్నాయో లేదో ఇచ్చేద్దామని వచ్చాను. నీకెంత కావాలో చెప్పు, ఇస్తాను అన్నాడు పరంధామయ్య. నాకేం వద్దు బాబాయ్, డబ్బులైతే ఉన్నాయి, కాకపోతే ఇంకేమైనా ఎక్కువ ఖర్చు అవుతుందేమో అని చెప్పి ఆవులు నమ్ముదామనుకున్నా అంతే. అవసరమైతే అడుగుతానులే బాబాయ్, ఇప్పుడేమీ వద్దులే అన్నాడు నారాయణ. అది కాదురా అబ్బీ, నీకెంత కావాలో తీసుకో, అవసరమైతే వాడుకో, వాడుకుని నీకున్నప్పుడే ఇవ్వు. ఒకవేళ వాడుకోలేదనుకో తిరిగి ఆ డబ్బులే నాకు ఇచ్చేసేయి అన్నాడు పరంధామయ్య. అలా పరంధామయ్య ఎంత చెప్పినా సరే నారాయణ తీసుకోలేదు. ఒరే, నువ్వెంత చెప్పినా తీసుకోవటం లేదు గాని ఆ కృష్ణయ్యే ఎక్కువ ధర పెట్టి నీ ఆవుల్ని కొనేలాగా చెయ్యనా అన్నాడు పరంధామయ్య. ఎలా చేస్తావు బాబాయ్, అసలే ఆ కృష్ణయ్య పెద్ద మోసగాడు అన్నాడు నారాయణ. నా గురించి నీకు తెలియదురా అబ్బి, మంచివాళ్లకి మంచివాడిని, చెడ్డవాళ్లకి చెడ్డవాడిని అని తనేం చెయ్యబోతున్నాడో చెప్పాడు పరంధామయ్య. అయ్యో బాబాయ్, నువ్వెవరో తెలిస్తే ఇంటి మీదకొచ్చి పోట్లాడతాడేమో బాబాయ్ అన్నాడు నారాయణ. నేనెవరో ఆ కృష్ణయ్యకి తెలియదు కదా, అలాగే నేను పెళ్ళికి కూడా రావటం లేదు. ఇక నేనెవరో తెలిసే అవకాశం కూడా లేదు ఆ కృష్ణయ్యకి. అందుకే ఎలాంటి ప్రమాదము రాదులే, నన్ను నమ్ము అన్నాడు పరంధామయ్య. సరే మీ ఇష్టం బాబాయ్, కాకపోతే కాస్త జాగ్రత్త అన్నాడు నారాయణ. సర్లేరా, నాకంతా తెలుసులే అని కాసేపు నారాయణతో కబుర్లు చెప్పి, నేనిక మా ఊరు బయలుదేరుతున్నానే, వెళుతూ వెళుతూ ఆ కృష్ణయ్యకు గుణపాఠం చెప్పి వెళతానే అని కృష్ణయ్య ఇల్లు ఎక్కడో తెలుసుకుని కృష్ణయ్య ఇంటికి వెళ్ళాడు పరంధామయ్య.
ఏమండి, కృష్ణయ్య గారంటే మీరేనా అంటూ కృష్ణయ్య ఇంటికి వెళ్ళాడు పరంధామయ్య. ఆ నేనే, ఏం కావాలి అన్నాడు కృష్ణయ్య. నాకు 2 సూడి ఆవులు కావాలి. మీరు ఆవులను అమ్ముతారంట కదా, నాకు కావలసిన ఆవులు ఎక్కడా దొరకటం లేదు. నేను రామచంద్రాపురం నుంచి వచ్చానండి. ఉన్నాయా లేవ్వా అని అడిగాడు పరంధామయ్య. ఆ రెండేంటి 4 ఉన్నాయి, ఏం కావాలో చూసి తీసుకోండి అన్నాడు కృష్ణయ్య. అయ్యో, మీకు చెప్పడం మర్చిపోయాను, నాకు రెండూ కూడా నల్ల మచ్చలున్న ఆవులే కావాలి. అవి ఉన్నాయా మీ దగ్గర? అవి ఉంటే కనుక ఎంత ఎక్కువ ధర అయినా సరే కొనేస్తాను. నేను వాటి కోసమే ఈ చుట్టుప్రక్కల ఊళ్ళన్నీ వెతికొస్తున్నాను, కానీ ఎక్కడా దొరకటం లేదు. మీ దగ్గరన్నా ఉంటాయేమోనని ఆశగా వచ్చానండి. ఉన్నాయిగా నల్ల మచ్చలున్న ఆవులు అని అడిగాడు పరంధామయ్య. నేను ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దండి. ప్రత్యేకంగా నల్ల మచ్చలున్న ఆవులే ఎందుకు కావాలనుకుంటున్నారు అని అడిగాడు కృష్ణయ్య. మరే మా గురువుగారు చెప్పారు, 2 నల్ల మచ్చలున్న సూడావులను తెచ్చుకుని ఇంట్లోకి గృహప్రవేశం చేస్తే అంతా మంచే జరుగుతుందంట. మేమేమో గృహప్రవేశం దగ్గరలోనే పెట్టుకున్నాం. తీరా ఆవుల కోసం వెతికితే ఎక్కడా దొరకటం లేదు. అందుకే ఇక్కడన్నా దొరికితే ఎక్కువ ధర పెట్టైనా సరే తీసుకువెళ్ళిపోదాం అనుకుంటున్నా అన్నాడు పరంధామయ్య. నల్ల మచ్చలున్న ఆవులు నా దగ్గర లేవే, ఇప్పుడు ఏం చేయాలి? ఆ నారాయణ దగ్గర ఉన్నాయిగా నల్ల మచ్చల ఆవులు. ఎప్పటికిప్పుడే నారాయణ దగ్గరకు వెళ్ళి నారాయణ అడిగినట్లే ఒక్కొక్క ఆవుకి 50 వరహాలు ఇచ్చి కొనుక్కుని వాటిని తీసుకువచ్చి ఈయనకి ఒక్కొక్కటి 200 వరహాలని చెప్పి మొత్తం 400 వరహాలకు అమ్మేస్తాను. అసలే ఎంత ధరైనా సరే కొనేస్తానంటున్నాడు. 400 వరహాలనంగానే అవి ఇచ్చేసి ఆవులను తోలుకు వెళ్ళిపోతాడు. దాంతో నాకు బోల్డు లాభం వస్తుంది. ఈ అవకాశాన్ని వదులుకోకూడదు అని మనసులో అనుకుని, ఏమండి మీరు అడిగినట్లే నల్ల మచ్చలున్న ఆవులు నా దగ్గర ఉన్నాయి. కాకపోతే అవి ఇప్పుడు పొలం వెళ్ళిని మీరు ఆలస్యం అయిపోతుందని అనుకోకుండా ఇక్కడ ఉండగలిగితే నేను పొలం వెళ్ళి గబగబా వాటిని తోలుకుని వస్తానండి అన్నాడు కృష్ణయ్య. అమ్మయ్య, నల్ల మచ్చలున్న ఆవులున్నాయన్నారు, అది చాలు. ఎంతసేపైనా నేను ఇక్కడే కూర్చుంటాను. మీరు త్వరగా వెళ్ళి వాటిని తోలుకురండి అన్నాడు పరంధామయ్య. ఏమండి, మీకు ముందే చెప్తున్నాను, ఒక్కొక్క ఆవు 200 వరహాలు, రెండూ కలిపి 400 వరహాలైతేనే ఇస్తాను అన్నాడు కృష్ణయ్య. ధరదేముందండి, ఇన్నాళ్ళు వాటి కోసం వెతుకుతున్నాను, ఎక్కడా దొరకలేదు. నా పుణ్యం కొద్దీ అవి ఇక్కడున్నాయి. మీరెంత అడిగితే అంత ఇస్తానండి, త్వరగా వెళ్ళి తీసుకురండి అన్నాడు పరంధామయ్య. సరే, మీరైతే ఇక్కడే ఉండండి, నేను గబగబా వెళ్ళి తీసుకుని వస్తానే అంటూ నారాయణ ఇంటికి వెళ్ళాడు కృష్ణయ్య.
నారాయణ, నారాయణ, ఒకసారి ఇలా రా అంటూ నారాయణని పిలిచాడు కృష్ణయ్య. ఏంటి కృష్ణయ్య గారు ఇలా వచ్చారు అంటూ బయటకు వచ్చాడు నారాయణ. మరే ఇందాక నేను కొననని చెప్పాను కదా, ఆ రెండు ఆవుల్ని నేను కొంటాను, అది నువ్వు అడిగినంత ఇచ్చి కొంటాను. ఇవిగో ఈ 100 వరహాలు తీసుకుని వాటిని నాకు ఇచ్చేయవా అన్నాడు కృష్ణయ్య. బాబాయ్ మజాకానా, బాబాయ్ చెప్పినట్లే వీడు నేను అడిగిందంతా ఇచ్చి కొనడానికి వచ్చాడు అని మనసులో ఆనందపడి ఆ డబ్బులు తీసుకుని రెండు ఆవుల్ని ఇచ్చేశాడు నారాయణ. వాటిని తోలుకుని ఇంటికి వచ్చేశాడు కృష్ణయ్య. తీరా ఇంటికి వచ్చి చూస్తే అక్కడ పరంధామయ్య లేడు. ఆయన్ని ఇక్కడే ఉండమన్నానే, ఎక్కడికి వెళ్ళాడు? కంగారులో ఆయన ఊరు పేరు కూడా తెలుసుకోకుండానే వెళ్ళిపోయాను. ఇప్పుడు పిలుద్దామా అన్నా కూడా పేరు తెలియదు అని చుట్టూ చూడసాగాడు. కానీ కనుమీరలో ఎక్కడా పరంధామయ్య కనిపించలేదు. అటుగా వెళ్లే వాళ్ళని కూడా అడిగి చూశాడు. వాళ్ళు కూడా ఆయన్ని ఎక్కడా చూడలేదని చెప్పారు. అయ్యో, ఎక్కడికి వెళ్ళారంటావు? సర్లే, కాసేపటి తర్వాత వస్తాడేమోలే, అప్పటిదాకా వీటిని మిగిలిన పశువులతో పాటు కట్టేద్దాం అని అనుకుని లోపలికి తీసుకువెళ్ళి కట్టేశాడు కృష్ణయ్య. అలా కృష్ణయ్య పరంధామయ్య వస్తాడేమో అని చెప్పి ఒక 15 రోజులు ఎదురు చూశాడు. కానీ పరంధామయ్య రాలేదు. అయ్యో, ఈ వ్యక్తి రాను కూడా రాలేదే, కొంటాడు కదా అనే ఆశతో నారాయణ అడిగిన ధరకే కొనేశాను. తీరా చూస్తే ఈ వ్యక్తి ఎవడో అసలు కొనను కూడా కొనకుండా వెళ్ళిపోయాడు. ఇప్పుడు వీటిని నేను అమ్మేయాల్సిందే, వీటి వల్ల నాకు పెద్దగా లాభం కూడా రాలేదు అని బాధపడసాగాడు కృష్ణయ్య. అలా పరంధామయ్య సాయంతో కూతురి పెళ్లిని ఘనంగా చేసేశాడు నారాయణ. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.